ఇందాక మాట్లాడుతూ మిత్రులు మాట్లాడుతూ కొన్ని విషయాలు హరీష్ రావు గారు చెప్పారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సంబంధించి నలభై ఒక్క శాతం అంత ఖర్చు పెట్టలేదు. ఎవరు చెప్పారు అంత ఖర్చు పెట్టారంటే మేము చెప్పట్లేదు నలభై ఒక్క శాతం ఖర్చు పెట్టారని. లెక్కలు కూడా నేను కరెక్ట్ అని కూడా చెప్పట్లేదు. నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ సంబంధించి లెక్కలు కూడా మీ మీ మొత్తం బడ్జెట్ అంశాలు కూడా ఈ సభ దృష్టికి తీసుకొని రాదలుచుకున్నాను. ఒక విషయం ఎందుకు తీసుకొని వస్తున్నాను కంపారిటివ్ కూడా చెప్తాను నేను అధ్యక్ష. నేను అదే చెప్తున్నాను కదా, నేను చెప్పిన సోర్స్ కరెక్ట్ కాకపోతే మీరు చెప్పిన సోర్స్నే నేను కరెక్ట్గా మార్చి చెప్తాను. అది కూడా రాజశేఖర గారు వినాలి. నేనేం చెప్తా ఉన్నాను, సరే ఉన్న కంబైన్డ్ స్టేట్లో జనాభా దామాషా ప్రకారమో లేకపోతే ఏరియా ప్రకారమో అంచనాలు నలభై ఒక్క శాతం అని వేసాం. ఈ నలభై ఒక్క శాతం ఖర్చు పెడితేనే మొత్తం బడ్జెట్లో ఇన్ని సంవత్సరాలు యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు మొత్తం ఖర్చు పెట్టింది నాలుగు లక్షల తొంభై ఎనిమిది వేల యాభై మూడు కోట్లు. తప్పు, రైట్. ఈ నలభై ఒక్క శాతం అయితే కాదు, మీరు అన్నట్టు ముప్పై ఒక్క శాతం తీసుకుందాం. ముప్పై ఒక్క శాతం కాదు, ఇరవై ఒక్క శాతం తీసుకుందాం అంటే ఇంకా తగ్గిద్ది. అంటే నాలుగు లక్షలు ఐదు లక్షల నుంచి అది రెండు లక్షలకే వస్తుంది, ఆరు లక్షకే వస్తుంది. అంటే యాభై ఆరు నుంచి రెండు వేల పదమూడు పద్నాలుగు వరకు అతి తక్కువ డబ్బులతో అతి తక్కువ డబ్బులతో ఈరోజు రా తెలంగాణ ప్రాంతంలో ఎన్ని ఆస్తులు సృష్టించారండి? ఒక నాగార్జున సాగర్ బహుళార్థ సాధు ప్రాజెక్ట్ ఇచ్చారు, వచ్చిందా? ఓ శ్రీశైలం వచ్చిందా? ఓ జూరాలు వచ్చిందా? ఒక ఎస్ఆర్ఎస్పి వచ్చిందా? ఓ దేవాదులు వచ్చిందా? ఓ కడెం వచ్చిందా? లేకపోతే హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్ వచ్చిందా? ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వచ్చిందా? ఐఐటి వచ్చిందా? ట్రిపుల్ IT వచ్చిందా? లేకపోతే హైదరాబాద్ ఉన్న ఈసీఐఎల్ వచ్చిందా? ఐడిపిఎల్ వచ్చిందా? బిహెచ్ఎల్ వచ్చిందా? హైదరాబాద్కి గోదావరి జలాలు వచ్చాయా? కూర్చోండి వినాలండి. హైదరాబాద్కి కృష్ణానది జలాలు phase one, phase two, phase three వచ్చినాయా? గోదావరి నుంచి మంచినీళ్ళు వచ్చినాయా? అవునండి, గోదావరి నుంచి మంచినీళ్ళు వచ్చినాయా? గో వినండి, గోదావరి నుంచి మంచినీళ్ళు వచ్చినాయా? కృష్ణానది నుంచి నీళ్ళు వచ్చినాయా? మీరు నీళ్ళు తాగుతున్నారు కదా వాళ్ళ, అవి అప్పుడు వచ్చినాయి. గోదావరి నీళ్ళు వచ్చినాయా? మంజీరా నీళ్ళు వచ్చినాయా? ఇవన్నీ అతి తక్కువ బడ్జెట్తో కంటికి కనపడేటువంటి ఇన్ని ఆస్తులు సృష్టించబడ్డాయి.
వినండి వినండి, ఓ బిహెచ్ఎల్ ఏడు వస్తుంది అన్నప్పుడు నాకు తెలుసు ప్రభుత్వ రంగ సంస్థ అది, కేంద్ర ప్రభుత్వం. ఒక బిహెచ్ఎల్ ఇక్కడ రావాలంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం భూమి కేటాయించాలి, దానికి కావాల్సిన వ్యవస్థలు ఏర్పాటు చేయాలి, కేంద్రంతో మాట్లాడుకోవాలి, ఇక్కడ తెచ్చుకోవాలి, ఎంతో కొంత వీళ్ళకు కూడా ధనం సమకూర్చాలి. ఓకే, ఒట్టిగా రాదు. మీరున్నారుగా పదేళ్ళ నుంచి, ఏ బిహెచ్ఎల్ తీసుకొచ్చారు మీరు? ఏ ఈసీఎల్ తీసుకొచ్చారు? ఏ బీడీఎల్ తీసుకొచ్చారు? ఏం తీసుకొచ్చారు మీరు? ఏం తేలేదు. తెచ్చిన ఐటీఐఆర్నే పోగొట్టారు. ఆ ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు రెండు ఫామ్ హౌస్లు తెచ్చారు తప్ప ఏమి తేలేదు ఈ రాష్ట్రానికి అని చెప్తా ఉన్నారు. అధ్యక్ష, నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నేను ఈ లెక్క నాలుగు ఒక్క నిమిషం అధ్యక్ష అధ్యక్ష నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధ్యక్ష నేను ఇంకా తక్కువ చదివాను, వీళ్ళు వినాలనే ఆలోచన ఉంటే నేను చెప్తా ఉన్నాను అధ్యక్ష. ఇంకా నేను నేను చాలా నేను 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 అధ్యక్ష నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి బడ్జెట్ డబ్బులు డబ్బులు వాళ్ళు ఎక్కువ మన కోసం ఖర్చు పెట్టారు, మన మీద చాలా ప్రేమ చూపించారు, ఇక్కడ ఆస్తులు సృష్టించారు నేను చెప్పట్లే. అతి తక్కువ డబ్బులోనే వాళ్ళు మనకు చేయకపోయినా ఆ ఉన్న దాంట్లోనే ఇన్ని ఆస్తులు వచ్చినాయి. ఆ ఆస్తులు కూడా వాళ్ళు వింటారు, కొన్ని చెప్తేనే వింటాను, అన్ని చెప్తే మరొకసారి వాళ్ళు అంతా వింటారు. అదే Ali Sagar lift irrigation, Kadem reservoir, Upper Manair dam, Mid Manair dam, Lower Manair dam, Yellampalli project, Sriram Sagar project, Nizam Sagar project, Singur dam, Nagarjuna Sagar, Indian School of Business, Tata Institute of Social Sciences, Doctor B R Ambedkar Open University, Professor Jayashankar Telangana State Agriculture University, Nalsar University, Jawaharlal Nehru University, International Institute of Information Technology Hyderabad, English and Foreign Language University, Tata Institute of Fundamental Research, Indian Institute of Technology, ICRISAT, Maulana Azad Kalam Urdu University, Hyderabad Central University, hello, National Remote Sensing Agency, National Small Industries Corporation, National Academy of Construction, National Police Academy, National Institute of Fashion Technology, National Institute of Nutrition, National Institute of Tourism Hospitality, National Institute of Agriculture Extension Management, Indian Statistical Institute, Institute of Genetics, Hospital for Genetic Diseases, Indian Immunologicals Limited, Indian Drugs and Pharmaceuticals Limited, Indian Institute of Chemicals Technology, Indian Institute of Public Enter. వినాలి మరి మీరు, ఇవన్నీ అప్పుడు వచ్చినాయి కదా, ఇవన్నీ ఓపిక లేకపోతే నేనేం చేశాను? మీరు అడిగారు footwear design and development institute, Doctor Marri Chennareddy Human Resource Development Institute of Telangana, Advanced Numerical Research and Analysis Group, Advanced Systems Laboratory, Defence Research and Development Organisation, Director of Rice Research, Central Institute of Medicine and Aromatic Plants, Central Research Institute of Dryland Agriculture, Central Institute of Tool Design, Central Power Research Institute, Centre for Economics and Social Studies, Centre for D N A Fingerprint Diagnostic, Centre for Development Advanced Planning, Centre for Cellular Molecular Biological, Bharat Dynamics Administrative Staff College of India, Atomic Minerals Director of Exploration. ఇంకా ఉన్నాయి, ఇంకా చెప్పంటే మిగతా కూడా చెప్తాను అధ్యక్ష. ఇవన్నీ సృష్టించబడటానికి ఇన్ని సృష్టించబడ్డాయంటే అధ్యక్ష, ఆనాడు అతి కొద్ది తక్కువతో, అతి కొద్దిగా ఉన్న సంపత్తో అధ్యక్ష
శ్రీహరి గారు, శ్రీహరి గారు, శ్రీహరి గారు, మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
అధ్యక్ష ఇప్పుడు
చెప్పండి.
మీరు అతి తక్కువ డబ్బులతోనే
మీ
అతి అతి తక్కువ డబ్బులతోనే అతి అతి తక్కువ డబ్బులతోనే
మీ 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 మీకు అవకాశం వచ్చినప్పుడు మాట్లాడండి.
అధ్యక్ష అదే అధ్యక్ష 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 హైటెక్ సిటీ చెప్పటం మర్చిపోయాను నేను.
మీ మీకు అవకాశం ఇస్తా, మాట్లాడండి తర్వాత.
Hitech city, financial city, outer ring road చుట్టూ తిరుగుతున్నారు కదా, మెట్రో రైల్ ఎన్ని అధ్యక్ష, ఎన్ని? నేను సభలో ఉన్న వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఇంత తక్కువ డబ్బుతో, ఇంత తక్కువ ఆదాయంతో ఇన్ని ఆస్తులు సృష్టించగలిగినప్పుడు ఇన్ని ఆస్తులు సృష్టించగలిగినప్పుడు దాదాపు
పల్లా రాజేశ్వర రెడ్డి గారు, ప్లీజ్ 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 ప్లీజ్.
అధ్యక్ష అధ్యక్ష నేను నేను ఎందుకు చెప్పానంటే, వాళ్ళు అనుకున్నారు ఇందాక, వాళ్ళు ఏమనుకున్నారంటే కంబైన్డ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వాటాను నలభై ఒక్క శాతం చేసి ఐదు లక్షలు నాలుగు లక్షలు చిల్లర చూపించాడు, ఇది ఇది కావాలని చేస్తున్నారు, ఎవరో ప్రేమతో రాసిచ్చారని చదువుతున్నారు. నేను ప్రేమతో రాసి చూపించింది చదివించింది కాదు. నేను ఎందుకు చూపించానంటే ఇంత తక్కువ ఖర్చుతోనే ఇన్ని ఆస్తులు సృష్టించబడటానికి అవకాశం ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు వరకు ఎన్ని లక్షల కోట్లు బడ్జెట్ అధ్యక్ష మంది, ఎన్ని లక్షల కోట్లు ఏడిపోతా ఉన్నాయి. ఏమన్నా ఒక్కటైనా చూడటానికి కనపడుతుంది అధ్యక్ష? పోదాం, సాగర్ దగ్గర పోదాం, నిలబడదాం, అది కనిపిస్తుంది. అందులోంచి పారే నీళ్లు కనిపిస్తాయి, లెఫ్ట్ కెనాల్ కనిపిస్తుంది, రైట్ కెనాల్ కనిపిస్తుంది, దాని కింద లక్షల ఎకరాలు పారే పండే బోలు కనిపిస్తాయి. మీరేమైనా సృష్టించారా? మీరు వచ్చిన తర్వాత ఏమన్నా ఏమన్నా ఒక పరిశ్రమ తీసుకొచ్చారా? మీరేమన్నా కోర్ ఇండస్ట్రీ పెట్టారా? ఏం లేదు కదా. పోనీ ఏమన్నా బహుళార్థ సాధక ప్రాజెక్ట్ ఏమైనా తీసుకొచ్చారా? మీరు వచ్చిన తర్వాత చేసింది ఏంటి అధ్యక్ష? ఒక పాలమూరు రంగారెడ్డి, ఇంకొకటి కాళేశ్వరం. పాలమూరు రంగారెడ్డి, పాలమూరు రంగారెడ్డి, సీతారామ, ఇంకొకటి కాళేశ్వరం. అధ్యక్ష, పాలమూరు రంగారెడ్డి ఇంతవరకు పంపులో పెట్టలే మీరు. చాలా రోజులు తోవలేదు అవ్వలేదు, ఎక్కడ అక్కడే ఉన్నాయి. సీతారామ బ్యారేజ్ లేదు ఇంతవరకు. ఏ కాళేశ్వరం కట్ట కట్ట కాళేశ్వరం అంటే మొత్తం ఇక్కడ హరీష్ రావు గారు ఉన్నారు, అప్పుడు వారే ఇరిగేషన్ మంత్రిగా కూడా ఉన్నారు, ఆర్థిక శాఖ మంత్రిగా పనిచేశారు, ఇరిగేషన్ మంత్రిగా పనిచేశారు. సరే, అప్పుడు వారు రోజువారీ దాన్ని రివ్యూ కూడా చేసేవాడు. సరే, కాళేశ్వరం కాళేశ్వరం అంటే దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ బస్సులు తీసి పెట్టి చూపించారు. మేము కూడా చూద్దామని పోయి బయలుదేరినాం. మేము కూడా బయలుదేరాం. మేము ఉన్న ఐదుగురు సభ్యులే ఆ భద్రాచలం నుంచి బయలుదేరి చూద్దాం. భద్రాచలం దాటేమో లేదా.